హాయ్ అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇంకా ధ్యానం అయితే చేస్తున్నారండి ప్రతి ఒక్కళ్ళు. మెడిటేషన్ ద్వారా అయితే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నాను కదా. నేనైతే అసలుకి చాలా అండి, మీకు చాలా తక్కువ చెప్పాను. మొన్న చెప్పాను కదా, ఒక కొండ కింద నుంచి నేను వచ్చాను, అందరూ సపోర్ట్ చేశారని. ఆ రోజైతే నాతో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు సపోర్ట్ చాలా బాగా చేశారండి. మేడము, సృజన మేడము, సారు, కేరావు సార్. నాకు ధ్యానం ఫస్ట్ స్టార్టింగ్లో నేను వాళ్ళ ఇంట్లో ఉపేంద్ర అంకుల్ వాళ్ళ ఇంట్లో వినుకొండ అని చెప్పాను కదా, ఆ అంకుల్ కూడా చాలా హెల్ప్ అండి. ముందు నుంచి చాలా ప్రోత్సహించారు, వస్తావు నువ్వు రాగలవు అని చెప్పేసి. ఇంకా ఉమా సారు, ఉమా అన్నయ్య కానీ అందరూ బాగా సపోర్ట్ చేశారు. నాతో పాటు ధ్యానానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే అందరం ఒక కుటుంబంలాగా ఉంటాం అన్నమాట. చాలా అంటే చాలా. అందుకే మేము అమావాస్య ధ్యానం వస్తే ఎదురు చూస్తాము. అట్లా ఇంకా ఎన్నో మెరాకిల్స్ జరిగినాయండి ధ్యానంలో. అసలు అది అసలు వండర్ అనమాట, మాటలతో అయితే వర్ణించేది కాదు. నిజంగా చాలా బాగుంటుంది. మీరైతే మెడిటేషన్ చేయండి. నేను అందులో అంత అద్భుతాన్ని అయితే చూడగలిగాను ధ్యానంలో. ఇంకోటి ఏంటంటే నేను అసలు ధ్యానంకి స్టార్టింగ్ వచ్చినప్పటికి కొంచెం వెయిట్ ఉన్నానండి. నేను వెయిట్ ఉన్నా కానీ చాలా యాక్టివ్గా ఉన్నా. అంతకుముందు ఉన్నదానికన్నా కూడా ఆపరేషన్లు జరిగినాయి కదా, ఇంకా యాక్టివ్ అయిపోయాను అనమాట ధ్యానం చేశాక. అందుకని అయితే కేదార్నాథ్ యాత్ర పెట్టారు కేవీరావు సారు. బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి ఇవన్నీ పెడితే అసలు ఒక సంకల్పం అనుకున్నాను, నేను నడిచి వెళ్ళాలి కేదార్నాథ్ అని చెప్పి. అసలు ఎంత ఇదిగా నేను విడిగా అయితే నడవలేనేమోనండి. నిజంగా ధ్యానంలో నేను నడిచే వస్తాను. చాలామంది గుర్రాలు ఎక్కారు, కొంతమంది నడిచారు, ఇంకా కొంతమంది అట్లా హెలికాప్టర్లో వెళ్ళటం అలా జరిగిందనమాట. మా వారు, నేను, మా పాప కూడా వెళ్ళాం కేదార్నాథ్. మా పాప చిన్న పాప అనమాట, ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాస్ అప్పుడు. అసలు ఎంత వండర్ అంటే అండి, అసలు చాలా అంటే చాలా వండరు. నేను నడిచి కేదార్నాథ్ ఎక్కాను అనమాట. అంటే అందరూ పొద్దున స్టార్ట్ అయ్యారు, కొంతమంది సాయంత్రానికి వెళ్ళిపోయారు. తెల్ల ఇంకా ఆ నైట్ అయింది, ఆరు అయిందండి. అక్కడ ఆగాము కేదార్నాథ్ దగ్గర. ఆగి తెల్లారి కేదార్నాథ్ నడుచుకుంటా వెళ్తుంటే అండి, ఆ శివయ్య వెండి కొండ, బంగారపు కొండ అంటే అసలు కనిపించిన ఆయన కళ్ళు ఆ మబ్బు మీద, ఆ కొండల మీద, ఆ మంచు కొండల మీద ఆయన ఐస్ లాగా ఇలా కనిపించడం, ఆయన దర్శనం ఇవ్వటం, ఇంకా ఎనర్జీ వచ్చేది నాకు. అసలు ఒక మూడు కిలోమీటర్లు అయితే కళ్ళు మూసుకొని, నాకైతే వైజాగ్లో ఒక బాబు అండి, తను తను నా చేయి పట్టుకొని నడు, నేను కళ్ళు మూసుకొనే ఉన్నాను, తను చేయి పట్టుకున్నాను. మూడు కిలో మూడు కిలోమీటర్లు ఉందంటే ఇంకా నాకు అప్పటికి ఇంకా అసలు బాగా ధ్యానం చేసుకున్నాను. మార్నింగ్ అనమాట, నైట్ ఆపేశారు సిక్స్కి మమ్మల్ని అక్కడ.
ఆ అట్లాగే నడుచుకుంటే ఇలా గుర్రం ఎక్కమన్నారు మధ్యలో, అయినా సరే నేను ఎక్కలేదండి, గుర్రం అయితే ఎక్కలేదు. అలాగే నడిచి వెళ్ళాల్సిందే నేను అని చెప్పేసి అక్కడక్కడ ఆగటం, ధ్యానం చేసుకోవటం. నాకు బ్రీతింగ్ ఏంటంటే అప్పుడు లివర్కి స్టెంట్లు వేసారని చెప్పాను కదా, ఆ స్టెంట్లు వేసిన దాని మీద ఆయాసం వస్తుంది. ఆయాసం వచ్చినా సరే నేను నడిచి వెళ్ళగలను. అదే ఏదో అంటారు కదా, గట్టిగా సంకల్పించుకుంటే ఏదైనా జరిగిద్ది అని. అలా రియల్గా నేనైతే మా వారైతే షాక్ అయ్యారంట, అసలు నేను నడిచి రావటం ఏంటని. కొండ ఎక్కాను అనమాట, నిజంగా శివుడే ఎక్కించాడండి నాకు. ఇంకా మా అమ్మాయి కూడా నడిచే ఎక్కింది, మా వారు అందరూ నడిచే ఎక్కారు, కేవీరావు సారు అందరూ కూడా. కొంతమంది అయితే గుర్రాలు ఎక్కారండి. ఇంకా అట్లా నేను నడిచి వెళ్ళాక అసలు నిజంగా తెల్లారి అక్కడికి దర్శనానికి వెళ్ళగానే ఆయనకి నెయ్యి అభిషేకం చేస్తున్నారండి. అందరూ నెయ్యి పోసి అసలు ఆయన చూడగానే ఎలాగో అయిపోయింది నాకైతే. అసలు మాటలు రావన్నమాట, రాలేదు చాలాసేపు. నిన్ను చూడటానికి ఎక్కొచ్చానయ్యా. టూ డే అంటే ముందు రోజు మార్నింగు టెన్కి బయలుదేరాం. టెన్కి బయలుదేరితే సిక్స్ దాకా మధ్యలో ఆగిపోయాం మేము. మధ్యలో అంటే ఇంకా కొంచెం ఉందంట. ఇంకా అక్కడి నుంచి చాలామంది పైకి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ ఉన్నారు నైట్ అంతా. అసలు మామూలు చలి కాదండి, నీళ్ళు పట్టుకుంటే కరుస్తున్నాయి పైన, అంత ఇదిగా ఉన్నాయి అక్కడ ఎక్కడ కొండల మీద అయినా సరే. కానీ చాలా ఎంజాయ్ చేస్తా ఎక్కాను కొండ అయితే. ఒక్కదాన్ని ఉన్నప్పుడు కూడా అసలు ఆ శివుణ్ణి నిజంగా పెద్ద పెద్దగా అరిసేదాన్ని, ఓం నమ శివాయ, శివయ్య ఎక్కడున్నావు అని. ఆ చెట్లో కూడా మనం ఆస్వాదించవచ్చు ఆ శివయ్యని. ఆ చుట్టుపక్కల ఆ ప్రకృతిని చూస్తా, ఏ చెట్టు చూసినా శివలింగంలా కనిపించేది నాకైతే అక్కడ కేదార్నాథ్ ఎక్కేటప్పుడు. మరి నాకే అలా కనిపించింది, అందరికీ కనిపిస్తుందో నాకు తెలియదండి. వెళ్తుంటే ఒక కొండ ఇట్లా జారుతుంటుందండి అక్కడ. ఎక్కేటప్పుడు ఒక మెట్టు దగ్గర అయితే పాదాలు కనిపించినాయి నాకు. అందరికీ చూపించాను ఆ పాదాలు, ఏ స్వామీజీయో తెలియదు మనకి, ఏ స్వామియో ఏ మాస్టరో మనకి తెలీదు. ఇంకా అక్కడ అసలు కొండ మీదే అనమాట ఇలా కాళ్ళు అడుగులు పడినాయి. ఇంకా అలా దండం పెట్టుకుంటా అసలు ఆ వెండి మంచు కొండ వెండి, అసలు ఆయన కళ్ళు, అసలు ఒకసారి అయితే నాకు శివుడి రూపము, మెడలో నాగేంద్ర స్వామి, పక్కన త్రిశూలం క్లియర్గా చూశానండి నేనైతే అసలుకి. అంటే ఆ ఆకారం కనిపించింది నాకు. ఆ ఫోన్లు ఏం తీసుకెళ్ళలేదు, అంటే అందరూ ఏంటి హ్యాండ్ బ్యాగ్లు అన్నీ ఫోటోలు తీయటానికి కూడా అసలు అప్పుడు అంత ఐడియా కూడా లేదు ఫోటో తీయాలని కూడా. అందరూ ఏంటి ఎవరు గుర్రాల మీదకి వెళ్తారు, ఫస్ట్ అందరం స్వెటర్లు వేసుకున్నాము. స్వెటర్లు వేసుకొని హ్యాండ్ బ్యాగులు తగిలించుకొని వెళ్తున్నాం. కొంచెం దూరం వెళ్ళేసరికి హ్యాండ్ బ్యాగ్ బరువు అయిపోయి ఎవరన్నా మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కండి గుర్రాలు ఎక్కిన వాళ్ళు, వాళ్ళకి ఇదిగో హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తున్నాను. ఇంకొంచెం దూరం వెళ్ళాక స్వెటర్ కూడా బరువు వేసింది అనమాట.
ఈ స్వెటర్ ఇంకొకళ్ళు కనిపించారు అనుకోండి, ఆ స్వెటర్ ఇచ్చి పంపించేయడం. అలా ఇంకా స్వెటర్ ఇచ్చేసి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేసాము. ఇంకా అక్కడ ఏం చేస్తామంటే వర్షం పడుతూ ఉండే, ఎప్పుడు పడిద్దో తెలియదు, ఎప్పుడు ఆగిపోయిద్దో తెలియదు. అక్కడ కవర్లు అమ్ముతారనమాట, మొత్తం కవర్ అయిద్ది మనకి, మొత్తం డ్రెస్ తడవకుండా ఇంకా తలకి మొత్తం అనమాట కవరు. ఇంకా అప్పట్లో మేము వెళ్ళినప్పుడు ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఆ కవర్, ఇప్పుడు ఎంతో నాకు తెలియదు. మేము వెళ్ళి కూడా చాలా అయిందండి. అసలు అదొక వండర్ ట్రిప్ లేండి, మళ్ళీ అలాంటి ట్రిప్ వచ్చిద్దో రాదో, ఎంత ఎంజాయ్ చేసాం. ఇంకా అక్కడికి వెళ్ళాక మేము ఆ కేదార్నాథ్ వెళ్ళాక అసలు అదొక వండర్ అయిపోయింది. అది ఎక్కాను, ఆయన్ని మూడు కిలోమీటర్లు కళ్ళు మూసుకున్నాడు. అంటే సపోర్ట్ ఉన్నారు, కానీ సపోర్ట్ ఉన్నా కానీ నడి నడిచి వెళ్ళి కళ్ళు తెరిచింది శివుడు టెంపుల్ ముందేనండి. నేను ఇంకా అంత అంటే అసలు నాకేం తెలియలేదు, కాసేపు కళ్ళు తిరిగిన తిరుగుతున్నాయో తెలియట్లేదు, కళ్ళు తెరుపులు పడట్లేదో తెలియట్లేదు. బాగా ఎనర్జీ ఫ్లో అవుతుందన్నమాట, బాగా ఎక్కువ. ఇంకా కొండ దగ్గరకు వచ్చేసరికి నాకు ఇంకా ఏం అర్థం కాక అలాగే కళ్ళు మూసుకుంటే యశ్వంత్ అని వైజాగ్ అనమాట, తను పట్టుకొని నన్ను తీసుకెళ్ళాడు. నిజంగా తనకి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇంకా అక్కడికి కొండ దగ్గరికి వెళ్ళి ఆ శివయ్యని చూసి ఆ గుళ్ళో టెంపుల్లో నుంచి రాబుద్ది కావట్లేదు నాకు. ఇంకా అట్లాగే వన్ అవర్ ఆయన చూస్తూ అలాగే ఉన్నాను. ఇంకా బ్యాక్ సైడ్ కొండ మీద కూర్చొని టెంపుల్, కేదార్నాథ్ టెంపుల్ వెనకాల బ్యాక్ సైడ్ కూర్చొని ఇంక ధ్యానంలో కూర్చున్నాము. అక్కడ అంతా కూడా ఒక two two and half hours ఏమో సార్ ధ్యానం చేయించారు. ఇంకా మెడిటేషన్ చేసుకున్నాక ముందు రోజే వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ రూమ్స్ తీసుకున్నారంట. అక్కడ ఫుడ్ మనం తినలేం కదండి. అయితే మా వాళ్ళంతా ఏం చేశారంటే అక్కడ హిందీ వచ్చిన వాళ్ళతో మాట్లాడి మేమే వండుకుంటాము, మీకు మనీ ఇస్తామని చెప్పి వాళ్ళేమో రోటీలు చేస్తున్నారు. రైస్ కావాలి మాకు అని అడిగా, మన మన బియ్యం కాదు వేరే బియ్యం, కానీ వండారు బాగానే ఉంది వైట్ రైస్, కాకపోతే కొంచెం దొడ్డుగా అంటే లావుగా ఉంది. ఇంకా కర్రీ అను చట్నీ వీళ్ళే చేశారు, మా మాతో వచ్చిన మెడిటేటర్సే చేశారు. చాలా బాగుంది. ఆ చల్లదనానికి ఆ చట్నీ, పచ్చిమిర్చి అన్నీ దొరుకుతాయి కదా, ఏదో దొండకాయ పచ్చడి టమాటా పచ్చడి అట్లా చేశారనమాట, రోటి పచ్చడిలాగా. ఇంకా మిక్సీలో వేసేసారు. ఇంకా పచ్చడి రోటీ రైస్ పప్పు చేశారు, దాలు అక్కడ పప్పు ఉంటుంది కదా, కాకపోతే మా స్టైల్లో చేశారు అక్కడ టమాటా పప్పులాగా. ఇంకా అట్లా వేడివేడిగా మేము నైట్కి ఇంకా తినేసి అసలు బాత్రూమ్కి వెళ్ళాలంటే నీళ్లు కరుస్తున్నాయి అనమాట. అక్కడ చిన్న చిన్న దుప్పట్లు సరిపోవండి, ఇంతలా రగ్గులు అనమాట, ఎంత ఉంది ఆ రగ్గు కప్పుకున్నా చలి పుట్టింది. అసలు నిజంగా ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాం. చాలా బాగా జరిగిందండి మా ట్రిప్ అయితే. అలా కేదార్నాథ్లో మేము రిటర్న్ వచ్చేటప్పుడు అదొక వండరు, కొండ శిలువలన్నీ ఊడి కింద పడిపోయినాయి. మేము ఆగిపోయాం, మా బస్సులు ఆగిపోయినాయి. ఇంకా అందరూ ఆగిపోయాం. రిటర్న్ అయిపోయాక ఇది జరిగింది. కొండ శిలువలు మేము దారి మధ్యంలో ఉన్నాము. ఇంక ఈ కొండ శిలువలు ఊడి కింద పడిపోయినాయి. ఇంకా దారి లేదు వెళ్ళటానికి, బస్సులు ఆగిపోయినాయి. ఇంకా ఇంక ఈ నైట్ ఎక్కడైనా అంటే కేరో సార్ అన్నారండి, లేదు వెళ్తాము, మీరు ఎవరు టెన్షన్ పడకండి, ఎవరు బస్సు దిక్కండి. అక్కడ యాపిల్స్ తోటలు ఉన్నాయండి. అందరం తలా ఒక బుట్ట కొనుక్కొని బస్సులో వేసాం అందరం. అసలు ఎంత చాలా బుట్ట వచ్చేసి ఎంత అండి, నూట యాభై రూపాయలు. ఎన్ని యాపిల్స్, ఇంత ఇంత ఉన్నాయి యాపిల్ తోటలు ఉన్నాయి అసలు ఏమున్నాయండి, చాలా బాగున్నాయి యాపిల్ తోటలు. అప్పుడే చూడటం నేను. ఇంకా అందరం యాపిల్స్ కాయలన్నీ కొనుక్కున్నాక అక్కడ మేమందరం వర్షంలోనే ఇంకా దిగి అసలు అక్కడ కలెక్టర్ గారు రెండు బస్సులు ఆగిపోయినాయి, మాకు అక్కడ ఇదైందని వాళ్ళంతట వాళ్ళే వచ్చి మమ్మల్ని ఒక ఆశ్రమానికి వాళ్ళే వాళ్ళ వెహికల్స్లో, పోలీస్ వెహికల్స్లో తీసుకెళ్ళి ఒక ఆశ్రమంలో దింపారండి. అబ్బా అసలు అది నిజంగా మేము ఎప్పుడు కూడా మర్చిపోలేము. అలా మాకు ఎంత విశ్వము, ఆ శివయ్య ఎంత హెల్ప్ చేశాడు చూడండి అసలుకి. అలాగా మా రెండు బస్సులు వాళ్ళం అలా అయితే వెళ్ళాము. వెళ్ళాక ఆశ్రమంలో తర్వాత అక్కడ ఒక న్యూస్లో కూడా సిటీ ఛానల్లో కూడా వేశారంట, ఇట్లా కొండ సిలువలు ఇదైపోయినాయి అని చెప్పేసి. తర్వాత వన్ డే ఇంకా మేము వేరే చాటుకి వెళ్ళడానికి తర్వాత టూ డేస్ తర్వాత బస్సులు వచ్చినాయి. ఇంకా తర్వాత మా బస్సు ఎవరి బస్సుల్లో వాళ్ళు ఎక్కేసాము. మా కేదార్నాథ్ యాత్ర అయితే ఇంకా అసలు ఎంత అద్భుతం అంటే ఎక్కడ కూర్చున్నా కానీ మెడిటేషన్లో అసలు అద్భుతం అనమాట. అది మేము చెప్పలేమన్నమాట, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కళ్ళు, అంత అద్భుతంగా అన్ని అనుభూతులు అనమాట. మీరు కూడా ధ్యానం చేయండి, యాక్టివ్గా ఉండండి. ఇంకొకటి ఏంటంటే నాకైతే కాలుకి దెబ్బ తగిలింది, నిన్న నెల అయింది కదండి, కట్టు ఉప్ప తీసాము, అది పిండి కట్టు తీశారు కదా. అదేంటంటే చిన్న ఎముక నాకు మెడం దగ్గర కొంచెం క్రాక్ అయింది కదా, కొంచెం ఇరిగిందంట, అది కొంచెం సెట్ అవుతుంది. ఇంకొక నెల రోజులైతే గట్టిగా రెస్ట్ తీసుకోమన్నారు, అంటే కాలు మీద బరువు వేయకుండా. కాకపోతే రెండు నెలలు చెప్పారు, ఒక నెల ఇంకా అసలు కాలు మోపొద్దు, తర్వాత చూద్దాం ఒక నెల తర్వాత అన్నారు. నిన్నటికి నెల అయిపోయింది. ఈరోజు ఇంకా కాలు పరిస్థితి అయితే అలా ఉంది. ఇంకెక్కడికన్నా వెళ్ళొచ్చా అని నేను అడిగాను డాక్టర్ గారిని. అడిగితే నెల రోజుల దాకా ఏం అడగొద్దమ్మా, అసలు నువ్వు నెల రోజుల దాకా మళ్ళీ బెడ్ రెస్ట్ మీదే ఉండాలని చెప్పారు. అంటే కాలు మీద బరువు పెట్టకుండా ఉండాలంట. ఇంకా అలా అయితే జరుగుతుంది. దానికైతే మెడిటేషన్ చేయటం వల్ల నాకు ఇది కూడా ఇంకో వండర్ ఏంటంటే మెడిటేషన్ చేయటం వల్ల పిండి కట్టు తీసేశారు. అదొక వండర్ లాగా ఉంది నాకు. రోజు నేను ఆ కాలు కూడా ధ్యానం చేసుకుంటున్నాను. ఆ కట్టు మీద నేను అసలు ఎంత ఇబ్బంది పడుతున్నానో, అది తీయటానికి రాదు, కాలేమో గ్రిప్ ఉండదు. అయితే దానికి నాకు ఒక క్లాత్ ఇచ్చేసి దానికి పిన్స్ పెట్టేలాగా ఇచ్చారనమాట. కట్టు అవసరం లేదు, నువ్వు జాగ్రత్తగా ఉంటున్నావు కదమ్మా, కొంచెం సెట్ అయిందంట, ఇంకా కొంచెం క్రాకు ఎక్స్రే తీస్తే కొంచెం ఉంది, ఇంకా అది కూడా సెట్ అయిపోయింది, జాగ్రత్తగా ఉండు ఈ నెల రోజులు, ఇంకొక నెల రోజులు జాగ్రత్తగా ఉండు బెడ్ దిక్కకుండా అని చెప్పారు. ఇంకా అది చాలా వరకు రికవర్ అయిపోతుంది. నేనైతే ధ్యానం చేసుకుంటున్నాను ఆ కాలుకు కూడా. అందువల్లే నాకు ఆ కట్టు మామూలుగా అయితే రెండు నెలలు కట్టు ఉప్ప తీయమన్నారండి డాక్టర్ గారు. అయితే రెండు నెలల వరకు అది పిండి కట్టేస్తారు కదా, అది తీయమన్నారు. మినిమం ఉంచుకోవాలమ్మా, ఫార్టీ ఫైవ్ డేస్ అన్నా ఉంచుకోవాలన్నారు. నేను నెలకే వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఇంకా తీశారు, క్లాత్ ఇచ్చారు, బాగానే ఉందన్నారు. ఇంకొక నెల అయితే రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయింది, అది కూడా ఇబ్బంది అయితే ఏం లేదు. నేనైతే ధ్యానం చేసుకుంటున్నాను కాలుకి కూడా.
ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కాంతి ధ్యానం ఎవరైనా చేసుకుంటామంటే కనుక కామెంట్ పెట్టండి, నేను ఎలా చేసుకుంటాను కాంతి ధ్యానం అనేది మీ అందరికి కూడా నేను ఒక వీడియో తీసి అయితే పెడతాను. అంటే ఓన్లీ ధ్యానమేనండి, నేను కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చొని ఎలా అనుకోవాలో చెప్తానమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక నాకు కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసి అయితే నేను పెడతాను. Thank you. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks అండి. Bye bye.